కాబట్టి అటువంటి నాయకుడు జగన్మోహన్ Reddy గారికి మరొక 3 సంవత్సరాలు అండగా నిలబడాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరి పైన కూడా ఉంది. ఈ రోజు ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంపును ఏర్పాటు చేస్తే దాదాపు 500 మంది పార్టిసిపేట్ చేసి వాళ్ళ యొక్క రక్తదానం చేయడం జరిగింది. దాంట్లో దాదాపుగా 100 మంది తెలంగాణకు సంబంధించిన వాళ్ళే ఇవ్వడం మనం అందరం కూడా చూసాం. ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు కాదన్నా, జగన్మోహన్ Reddy గారు తెలంగాణ వైపు చూస్తే తెలంగాణ రాజకీయాలు కూడా తలకిందులయ్యే పరిస్థితి ఉంది. ఈ రోజు ఇంత శత్రుత్వం ఉన్నా మనం నిలబడుకోకుండా ఉండడానికి కారణం జగన్మోహన్ Reddy గారు చేసిన మంచి పనులు మాత్రమే. కాబట్టి ఆ భగవంతుడు జగన్మోహన్ Reddy గారికి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పి, ఆయనకు మంచి మనసు ఉంది కాబట్టి ఆయనకు ఒక ఆశీర్వాదాలు, మీ అందరి ఆశీర్వాదాలు, భగవంతుడి దీవెనలు నిండుగా మెండుగా ఉండాలని చెప్పి, ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలంటే రానున్న రోజులలో ఆయన ముఖ్యమంత్రి కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ బ్యానర్ ఒక్కసారి తిప్పమా, తిప్పు బ్యానర్. మీ వాళ్ళకు మాట ఇచ్చామన్నా, మా చివరి శ్వాస వరకు మీకు తోడుగా ఉంటాం, మాట తప్పం, మరొక తిప్పమని చెప్పి. ఇంకొక చిన్న మాట.